Praise the Lord. Welcome to Satyagni YouTube channel. ఈ మధ్య షాలెం రాజు గారు మాట్లాడిన మల్లెపూల విషయంలో చాలామంది స్పందించి అనేక రకంగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు షాలెం రాజు గారు తన సంఘానికి కొంత జాగ్రత్తను చెప్పుకుంటే తన సంఘంతో మాట్లాడుతుంటే కొందరు బజారు స్త్రీలు అని అంటే మిగిలిన వాళ్ళందరికీ ఎందుకు రోషం వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తోడుకున్నట్టు కొంతమంది స్త్రీలు, కొంతమంది పురుషులు ఈరోజు ఇష్టం వచ్చినట్లు భయంకరంగా మాట్లాడుతున్నారు. ఈరోజు మాట్లాడే వాళ్ళందరూ గతంలో ఏమైపోయారో నాకు అర్థం కావట్లేదు. గతంలో చాలామంది మతోన్మాదులు స్త్రీలను భయంకరంగా మాట్లాడారు. కరుణాకర్ గాడు, లలిత్ గాడు, డిచ్కీ బాబా ఇలాంటి ఎంతోమంది భయంకరంగా స్త్రీలను అవమానపరిచి దూషించి బూతులాడితే ఆ రోజు స్పందించని చాలామంది ఈరోజు ఎట్లా స్పందిస్తున్నారు? ఏ హక్కుతో స్పందిస్తున్నారు? ఇప్పుడే స్త్రీలు మీకు గుర్తొచ్చారా? గతంలో స్త్రీలు గుర్తు రాలేదా? లేకపోతే క్రైస్తవ స్త్రీలే అసలు స్త్రీలు కాదా మీ దృష్టిలో? కరుణాకర్ గారు మాట్లాడిన ఎంత నీచమైన మాటలను మీరు బరాయిస్తారా? మీరు పడతారా వాడి మాటలను? ఒకసారి ఈ వీడియో చూడండి.
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
మేమెంతో గౌరవంగా పవిత్రంగా చూసే మా బైబుల్ని వాడంతా కించపరిచిన రోజు మీరు ఎవరు మాట్లాడలేదే? అలానే ఇంకో వీడియో చూడండి. అనంతపూర్ జిల్లాలోని ఒక దైవజనుడి భార్యను ఎంత నీచంగా మాట్లాడాడు వీడు. అసలు వీడు మనిషి నా కడుపుకు అన్నం తింటున్నాడు, పెంట తింటున్నాడా?
క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వేచి కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వేచి కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే.
స్త్రీ ఎవరైనా స్త్రీ అని ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారుగా, మరి ఆ రోజు ఏమైంది? వీడు ఇంత భయంకరంగా మాట్లాడినప్పుడు వాడిని చెప్పు తీసుకొని కొట్టాల్సింది పోయి ఏ ఒక్కరు మాట్లాడలేదు. పైగా ఏ మీడియాలోనూ వాడి వీడియోని ప్రచారం చేయలేదు కదా. ఈరోజు ఒక్క మాట బజారు స్త్రీలు అన్న ఒక్క మాట మీకు ఇంత నొప్పి కలిగిస్తే ఆ రోజు వాడన్న మాటలు మమ్మల్ని ఎంతో గాయపరిచాయి. ఆ రోజు స్త్రీలు మీకు గుర్తు రాలేదా? ఇలా చాలామంది ఇంకా వీడియోస్ చూడండి, ఇంకా వీడియోస్ మీకు చూపిస్తాను చూడండి.
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మా ఇళ్ళకి వస్తారా నా కొడకల్లారా, దెబ్బకు దెబ్బ తీస్తాం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి హిందూ సోదరుడు, చీము నెత్తురు ఉన్నటువంటి ఏ హిందూ సోదరుడైనా, ఏ సంజా కొడుకు పాస్టర్ గాడైనా నీ ఇంటికి వచ్చి పాంప్లెంట్ ఇచ్చి నీ ఇంటి గడప తడితే వాణ్ణి లోపలికి తీసుకొచ్చి కుళ్ళబడిచేది చాక్ కొడుకుని. ఒక్కొక్క క్రైస్తవ నా కుక్కని ఇంటికి వచ్చి పాస్టర్ ఇచ్చి పాంప్లెంట్ ఇచ్చి ఏ పాస్టర్ గాడైనా ఇంటికి వస్తే వాడిని కుళ్ళబడిచి కొడిచి పంపేయండి, దెబ్బకు దెబ్బ తీయాల్సిందే ఈ నా కొడుకుల్ని. ఈ మాఫియాగాళ్ళు చాలా ప్రమాదం అండి క్రైస్తవం. మేము పిచ్చి పట్టి తిరుగుతున్నాం అనుకుంటున్నారా? మేమన్నా పిచ్చి పట్టి మాట్లాడుతున్నాం?
ఉంటే తీసుకో అనే పదం తప్పైతే నేను దాన్ని కొంచెం సరి చేసుకుని ఈరోజు ప్రభు ఉత్సవ బాప్తిజం తీసుకోండి, ప్రభు ఉత్సవ బాప్తిజం తీసుకోండి, ప్రభు ఉత్సవ బాప్తిజం తీసుకోండి మూడు సార్లు చెప్తాను. నా కొడకల్లారా, లంజ కొడకల్లారా, మీరు మా దేవుళ్ళని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడతారా? మేము మూసుకుని పడుండాలా? సరే, ఈ రోజు నేను స్పష్టంగా చెప్తున్నాను, మీరు అరెస్టులు కాదురా, ఏం చేపిస్తారో చేసుకోండి. వెనక్కి తక్కితే అప్పుడు అడగండి నా కొడకల్లారా, లంజ కొడకల్లారా, మీ బట్టలు ఓడదీసి నా కొడకల్లారా, ఇంకొకసారి మా దేవుళ్ళ జోలికి వస్తే మీ ప్రభు ఉత్స కాదు మీకు ఉత్సపడేదాకా చేయకపోతే నా కొడకల్లారా.
ఈ క్రైస్తవ మాఫియా కరుణాకర్ గారి మీద పెట్టిన కేసు ఏంటి అంటే, ఒక పాస్టర్ ముసుగులో ఉన్న ప్రేమ్చంద్ అనే ఒక లంజా కొడుకు, ప్రేమ్చంద్ అనే ఒక పాస్టర్ ముసుగులో ఉన్న లంజా కొడుకు.
ఇలా ఎంతోమంది భయంకరంగా క్రైస్తవులను బూతులాడుతుంటే ఏ మీడియా వాడికి పట్టలేదు, ఏ యూట్యూబ్ ఛానల్ వాడికి పట్టలేదు. కానీ ఈరోజు కేవలం షాలేం రాజు గారిని చెడ్డ ప్రచారం, దుష్ప్రచారం చేసి ఆయన్ని చెడ్డవాడిగా చిత్రీకరించడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఈరోజు మీడియా ముందుకు వచ్చి కొంతమంది స్త్రీలు మాట్లాడుతున్నారే, ఏమ్మా పార్వతి, పల్ల పార్వతి, వీళ్ళు మాట్లాడిన మాటలకు ఏం సమాధానం చెబుతావు నువ్వు? పళ్ళు వేసుకొని ఓరకం మాట్లాడడం కాదు, చేతనైతే ఇట్లాంటి మతోన్మాదులకు కూడా, స్త్రీలను అంటున్న వారికి కూడా గడ్డి పెట్టు, బుద్ధి చెప్పు. క్రైస్తవులు ఏం చేయలేరనా మీ ధీమా? క్రైస్తవులు ఏం మాట్లాడలేరనా? ఎవరికి ఎలా చేయాలో అన్నీ తెలుసు, కానీ తగిన సమయం ముందు దేవుడే తీర్పు తీరుస్తాడని మౌనంగా ఉంటున్నాం. అయితే ఎక్కువ కాలం సహించం, మీకు రోజులు దగ్గర పడ్డాయి. నీ ఇష్టం వచ్చినట్టు ఒక పురుషుడని, సమాజంలో గౌరవనీయమైన వ్యక్తి అని కూడా లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు భయంకరంగా మాట్లాడావు. ముంజల పార్వతి, నువ్వెవతివే? నువ్వెవరు? స్త్రీల పక్షంగా మాట్లాడుతున్నావు నువ్వు. మరి గతంలో వీళ్ళందరూ స్త్రీలను దూషించినప్పుడు ఏమైంది? ఎటుపోయావు? అలానే ప్రియా చెంబు, అదే చౌదరి, అచ్చని ముఖం చెంబులానే ఉండిద్ది, చెంబు ముఖం దానా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంతమంది స్త్రీలను తిట్టినప్పుడు ఏమైంది? వీళ్ళు ఇంత ఇంత బూతులు మాట్లాడినప్పుడు ఏమైంది? నీ వాయిస్ ఎక్కడికి పోయింది? నువ్వు ఎక్కడికి పోయావు? మీడియా ఎక్కడికి పోయింది? ఎక్కడున్నారు వీళ్ళందరూ? కేవలం మతోన్మాదులే. దయచేసి వింటున్న వారు గమనించండి, వీళ్ళంతా కేవలం మతోన్మాదులే. ఎవరైతే గుర్తించబడి మెప్పు పొందుతున్నారో, మనుషులు గుర్తింపు పొందుతున్నారో, ఇట్లాంటి వాళ్ళని అనగదొక్కాలని వీరందరూ కష్టపడుతుంటారనమాట. వీళ్ళు కేవలం మతోన్మాదులే. వీళ్ళు స్త్రీల పట్ల మాట్లాడతామని, స్త్రీల సమాజాల పట్ల మాట్లాడతామని వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళ ఉద్దేశం అంతా గౌరవనీయమైన వ్యక్తులను కించపరిచి మాట్లాడి వాళ్ళకున్న పేరును మర్యాదలను అంతా నాశనం చేయాలని వీరి కుట్ర.
దయచేసి వింటున్న వారికి ఎవ్వరూ వీరి మాటలు లక్ష్య పెట్టకండి. ఈరోజు షాలెం రాజు గారు అన్న మాటల్ని ఇంత లక్ష్య పెడుతుంటే మరి కరుణాకర్ గారిని ఎందుకు నిలదీసి మాట్లాడట్లేదు? వాడు మాట్లాడిన బూతులు కదా, లలిత్ గారు మాట్లాడిన బూతులు కదా, డిచ్కీ బాబా గారు మాట్లాడింది బూతులు కదా, ఎంతమంది మాట్లాడినవి ఇవన్నీ బూతులు కావు. కానీ ఈరోజు షాలెం రాజు గారు అన్నది ఒక్కటే భయంకరమైన మాటలా మీకు వినిపిస్తుందా? ఒసే ముంజల పార్వతి, పల్ల పార్వతి, నీ పని అయిపోలా, ఇంకా ముందుంది. Wait and see. నీ బతుకు బండారం అంతా, నీ చెత్త బతుకంతా, నీ పనికి మాలిన బతుకంతా త్వరలోనే మీడియా ముందుకు తీసుకురాబోతున్నాను. Wait and see. అలాగే మతోన్మాద ఛానల్స్ అయిన ఆర్టీవీ, రాజ్ న్యూస్ వాళ్ళకి నా సవాల్. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే లలిత్ గాడు, కరుణాకర్ గాడు, డిచ్కీ బాబా గాడు మాట్లాడిన బూతులను మీ ఛానల్లో వేయండి, టెలికాస్ట్ చేయండి. దమ్ముందా మీకు? అంత దమ్ముందా? చేతగాని దద్దమ్ములు, ఏ మాట లేని దాన్ని పెద్ద సాగబీకి వైరల్ చేస్తున్నారు. మీకు చేతనైతే వాడు తిట్టిన బూతుల్ని మీ ఛానల్స్లో టెలికాస్ట్ చేయండి రా సన్నాసి దద్దమ్మల్లారా. అలాగే క్రైస్తవ సమాజాలు కూడా ఈ విషయాన్ని గుర్తించండి. మనం మౌనంగా ఉన్నంతకాలం ఇలాంటి పనికి మాలిన చెత్త వాగుడు వాగుతున్న పనికి మాలిన కుక్కలు, మతోన్మాద కుక్కలు ఇంకా మొరుగుతానే ఉంటాయి. కాబట్టి మన చేత కర్ర పట్టాలి, ఈ పనికి మాలిన మతోన్మాద కుక్కల నోర్లు మూయించాలి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ప్రతి ఒక్కరు గలం విప్పండి, సత్యం పక్షాన నిలబడండి. అలానే స్త్రీలు కూడా రోషం తెచ్చుకోండి. ఆ పనికి మాలిని మాట్లాడినంత మాత్రాన మనం మాట్లాడలేమా? ఆ పనికి మాలిని మాట్లాడినంత చండాలంగా మాట్లాడకపోయినా సంస్కారంగా సత్యాన్ని ప్రకటిద్దాము, సత్యాన్ని పక్షాన్ని నిలబడదాము. క్రైస్తవ స్త్రీలమైన మనము మౌనంగా ఉండక సత్యాన్ని లోకానికి చాటుదాము.